ఏఎం న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ఎలకపల్లి పంచాయతీ ఎర్నాళ్లపల్లి గ్రామానికి చెందిన సురేంద్రరాజు, లలితమ్మ, చంద్రమ్మలు నిరసన వ్యక్తం చేశారు. దాదాపుగా 60 సంవత్సరాల అనుభవం ఉండి ఆన్లైన్లో అన్ని విధాల రికార్డులు ఉన్న దాదాపు 2 లక్షల రూపాయలు విలువ చేసే పంటను ట్రాక్టర్లతో దున్నించి వేశారని వాపోయారు. తమ పూర్వీకులు 3 తరాల నుండి ఎర్నాలపల్లె గ్రామంలో కాపురం ఉన్నారని, ఈ క్రమంలో సర్వే నంబర్ 218/1Bలో 1 ఎకరా 75 సెంట్లు భూమి దాదాపు 60 సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ జీవనం గడుపుకుంటున్నారని, 1997లో అది ప్రభుత్వం భూమి గనుక అప్పుడు ఉన్న తహసీల్దార్ తమకు బీఫారం పట్టా జారీ చేశారని అన్నారు. తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు సదరు భూమిని తామే బోరు వేసుకుని టెంకాయ చెట్లు, చింత చెట్లు, అల్లినేరేడు చెట్లు నాటుకొని దాదాపు 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సంబంధించిన భూమిని చదును చేసుకుని జీవనం సాగిస్తున్నారని, తర్వాత గత 3 నెలల నుండి వారి ఊరిలో ఉన్న జగదాబి, లక్ష్మమ్మ కుమారులు, కుమార్తెలు ఈ భూమి వారిదని కలెక్టర్ దృష్టికి, ఎస్పీ దృష్టికి తీసుకుని వెళ్లారని అన్నారు. తాము కూడా కలెక్టర్కు, జిల్లా ఎస్పీకు తమకున్న పట్టాదారు పాస్బుక్లు మొదలుకొని అన్ని వినతి పత్రంతో పాటు సమర్పించి సదరు భూమిలో 60 సంవత్సరాల నుండి సాగు చేసుకుని జీవనం సాగిస్తున్నామని వివరించామని తెలిపారు. కానీ తహసీల్దార్ 2 నెలల ముందర పోలీసుల సహాయంతో తమ భూమిని కలెక్టర్ ఆదేశాలతో వారికి స్వాధీనం చేయాలని ఆదేశాలున్నాయని తెలిపారు. ఆ తర్వాత తాము కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి తాము గత 60 సంవత్సరాలుగా ఈ భూమిని అప్పులు చేసి బోరుబావి వేసి లక్షలు ఖర్చు పెట్టి చదును చేసుకుని జీవనం సాగిస్తున్నామని, ఈ భూమి తప్ప తమకు బతకడానికి వేరే దారే లేదని వినతి పత్రం సమర్పించామని అన్నారు. తర్వాత గ్రామస్తులు అధికారుల ఆధ్వర్యంలో న్యాయం చేయమని కలెక్టర్ తహసీల్దార్కు ఆదేశించారని, అప్పటి నుండి తాము చదును చేసుకున్న భూమిలోకి ఎవరూ రాలేదని, ఈ నెల 23వ తారీఖున గురువారం సాయంత్రం 5 గంటలకు తహసీల్దార్ పోలీస్ సిబ్బందితో తమ పొలంలోకి వచ్చి 2 ట్రాక్టర్లతో తాము సాగు చేసుకున్న కంది చెట్లు, అనప చెట్లు, రోజా పూల తోట ఉన్నా కూడా లక్షలు విలువ చేసే పంటను నిర్దాక్షిణ్యంగా ట్రాక్టర్లతో దున్నివేసి, మీరు అడ్డొస్తే మీ మీద క్రిమినల్ కేసులు పెడతామని బెదిరించి పోలీసుల ద్వారా తమని చాలా ఇబ్బందులకు గురి చేశారని కన్నీటి పర్యంతమైనారు. ఈ నిరసనలో అన్నమయ్య జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు చెంబకూరు కృష్ణమూర్తి మాట్లాడుతూ తహసీల్దార్ మండల మెజిస్ట్రేట్గా ఉండి ప్రజలకు, రైతులకు సమన్యాయం చేయాలని, దాదాపు 60 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమిని ఒక్కసారిగా పంట మీదనే దున్నించి రైతులకు నష్టం చేయడం కరెక్ట్ కాదని, తహసీల్దార్ చుట్టుపక్కల సాగు చేసుకుంటున్న రైతులను, గ్రామ పెద్దలని క్షేత్రస్థాయిలో విచారణ చేసి పరిశీలించి వీరికి వారికి కూడా న్యాయం జరిగేలా చూడాలని, ఇలా దౌర్జన్యంగా ఒక్కసారిగా రైతులపైన విరుచుకుపడడం, భయభ్రాంతులను గురి చేయడం కరెక్ట్ కాదని తెలిపారు.
అన్యాయం చేసేసింది. సుమారు 1.5 లక్ష దాకా మాకు అన్యాయం అయింది. అనప చెట్లు, కంది చెట్లు, రోజా చెట్లు అంతా దున్నేసి, డ్రిప్పులు ఎక్కడక్కడ పెరికేసి అంతా వాళ్ళు ఇంత నష్టం చేసినారు.
పంట నష్టం చేసి ఫోన్లు
సర్వే నెంబర్ అది.
సర్వే నెంబర్ 218లో ఒకటో లెటర్ మాది బి, 1.75 ఎకరా.
ఎంత?
మా ఆపోజిట్ వాళ్ళు సి.
సి వాళ్ళది సి, వాళ్ళకి వేరే మాకు వేరే. అది ఎరిపి చేసి అమ్మ ఎంగడించలేదు. కలెక్టర్ సార్ కూడా చెప్పినాడు, పోయి ఎర్పి చేయమ్మా, ల్యాండ్ పైన పోయి ఎర్పి చేసి వాళ్ళది వాళ్ళకి వీళ్ళది వీళ్ళకి ఇయ్యండా అని చెప్పినాడు.
న్యాయం చేయమని కలెక్టర్ కూడా చెప్పినాడు.
అయినా వినలేదు. ఆయమ్మ భూమి పైకి ఈ పక్క వస్తుంది, భూమి పైకి రాదు, వచ్చి వాళ్ళతో అంతా ఎగదోలేస్తుంది, వారుగా కూర్చుంటుంది. ఇది సార్ విషయము. మేము దీని గురించి ఏమన్నా మాకు అవకతవకలు చేస్తే, మా భూమి పోతే మేము ఇదే ఆఫీస్ ముందరే మేమిద్దరు ఏ రకంతో చచ్చిపోతాం అంతే.
ఆ భూమి పోతే మాత్రము మేము బతకము, బతకము.
మాకిన్నాళ్ళు ఈ సమస్య లేదు.
మా మాట మాట్లాడుతుంది అని ఊర్లో చెప్పుకుంటా ఉన్నారు వాళ్ళు.
ఊర్లో అంతా పుకారు చేసినారు, మేము 3 లక్షలు
ఈయమ్మ వచ్చినప్పటి
3 లక్షలు
ఇచ్చినాము.
నుంచినే మాకు భూములు తగరాలు పడుతుండేది.
ఇచ్చినాము అట్లా అనేసి. అది ఇచ్చిండారో లేదో మేము చూడలేదో మాకు తెలదు.
అంతకుముందు భూములు తగరాలు లేవు. మేము చూసిండ్లా
ఇన్ని ఏళ్ళ నుంచి ఏ రోజు ఆ భూమి గురించి
ఆ మాటలు మా పల్లెలో చెప్పుకోండారు.
ఉండమ్మా, వాడు మాట్లాడుతున్నాడు, ఉండమ్మా.
తగరాజా లేదు. ఈ మేడం వచ్చి రానిచ్చని ఆ భూమికి తగరాజు వచ్చిండేది.
తగరాలు.
ఆ మేడం సరిగా మాకు న్యాయం చేసి ఉంటే మాకు ఈ బాధ లేదు.
ఎందరో
మాకు
ఆమె తలుసుకుంటే 5 నిమిషాల పని అది.
ఎంఆర్ఓలు వచ్చిండారో ఎవరు కానీ మాకు అన్యాయం చేయలేదు.
7 ఎకరాల 70 సెంట్లు,
ఈ మేడం రాణించినే ఇట్లా అన్యాయం చేస్తూ ఉండేది.
7 ఎకరాల 70 సెంట్లు ఆమె తలుసుకుంటే 5 నిమిషాల పనే. అందరు ఎవరికి కావాల్సిన భూమి
ఆ 1.75 ఎకరా వచ్చి.
మీరు అట్లా మాట్లాడితే ఏంది రికార్డ్ చేసింది?
పట్టా మాకు ఉంది, 1.75 ఎకరా మాకు పట్టా ఉంది, 1.5 ఎకరా ఆన్లైన్లో ఉంది, 25 సెంట్లు లెక్కించింలా.
డీఫామ్ పట్టా ఉంది. 97వ సంవత్సరంలో మాకు డీఫారం పట్టా.
ఒకవేళ ఉన్నాయి
మాకు ఆ 1.5 ఎకరా కూడా గట్టి భద్రం చేసి ఇవ్వమంటే ఆమె ఉండే భూమిని చదును పరిచిండే భూమిని పెరికి వాళ్ళకి
ఈ మాదిరి చేస్తూ ఉండారు
అరే ఉండే భూమి కరెక్ట్గా ఉంది, భూమి ఏం పక్కకు బల్లా.
ఇచ్చేయాల.
ఆ భూమిని సర్దుబాటు చేసి వాళ్ళు వాళ్ళకి పంచి డివైడ్ చేసేదే. ఇప్పుడు వీళ్ళ భూమి వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ భూమి వీళ్ళు చేసుకుంటా ఉన్నారు, అంతే.
9 కాపురాలను నాశనం చేసి వేరే వాళ్ళకి ఇస్తా ఉంది. ఇప్పుడు 9 కాపురాలు వీధిని పడతాయి.
ఆడ దాన్ని సర్దుబాటు చేసి.
సార్. పట్టా ఉండేవాళ్ళు ఇద్దరే ఉండేది అనుభవంలో, పట్టా లేని వాళ్ళు ఇద్దరు లేరు. పట్టా ఉండేవాళ్ళు కూడా మిగతా పట్టా లేకుండా అందరూ చేసుకుంటూ ఉన్నారు చాలా మంది, కొంచెం కొంచెం కొంచెం.
మీ పట్టాలోనే.